IVF treatment చేయించుకోవాలి అంటే ఎలా చేయించుకోవాలి? దీంట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ప్రాబ్లమ్స్ ఉంటాయా? ఐవీఎఫ్ పెయిన్ఫుల్ ఉంటుందా? ఎగ్ రిట్రీవల్ ప్రాసెస్ ఏమైనా కష్టపడాలా? బెడ్ రెస్ట్ అవసరం అవుతుందా IVF treatment చేసుకున్నప్పుడు? ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ ఏమైనా మీ మదిలో ఉన్నాయా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. IVF process ముందుగా మనం చూసుకుంటే ఏదైనా సరే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఫెలోపియన్ ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ ఉన్నాయి, రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాసెస్ ఉన్నాయి, వయసు 35 సంవత్సరాలు దాటింది, ఎగ్స్ నంబర్ తక్కువగా ఉంది, స్పర్మ్ క్వాలిటీ బాగా తక్కువగా ఉంది, ఇటువంటి కండిషన్స్ ఉన్నప్పుడు మీరు ఎక్కువ కాలం అంటే సంవత్సరాల కొద్దీ వెయిట్ చేయకుండా న్యాచురల్గా ట్రై చేసినా రావట్లేదు, ఒక 2 to 3 months IUIs చేసుకున్నారు, ఒక 3 మంత్స్ రావట్లేదు, IVF treatment advice చేస్తూ ఉంటాం మేము. ఇటువంటి పరిస్థితుల్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళేటప్పుడు మీకు ఎన్నో డౌట్స్ ఉంటాయి. అంటే అసలు చేయించుకోవాలా వద్దా, నొప్పి ఉంటుందా, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇటువంటి డౌట్స్ అన్నీ ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కడైతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో ఆ డాక్టర్ని మీకున్న డౌట్స్ అన్నీ ప్రతిదీ కూడా చాలా క్లియర్గా క్లారిఫై చేసుకున్న తర్వాతే మీరు స్టెప్ వేయండి. ప్రాసెస్లో మీకు మెయిన్గా నేను 4 పార్ట్స్గా డివైడ్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఐవీఎఫ్కి వెళ్ళాలి అనే డెసిషన్ తీసుకున్నాక ఫస్ట్ ప్రాసెస్, ఫస్ట్ పార్ట్ చాలా ముఖ్యమైనది. ఇందులో ఏంటంటే ప్రీ ట్రీట్మెంట్, ముందుగానే ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రిపరేషన్ లేకుండా ఎప్పుడైతే మేము ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలి అని అనుకున్నామో, సో ఈ మంతే పీరియడ్ వచ్చేసింది, రెండో రోజు నుంచి స్టార్ట్ చేసేద్దాము మెడికేషన్స్ అని అనుకుంటారో, అక్కడ సక్సెస్ ఛాన్సెస్ తగ్గిపోతాయి. ప్రిపరేషన్లో pre pregnancy, pre conceptional preparation చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి, స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ మేము చాలా రోజుల నుంచి మందులు వాడినాం, సరైన మెడికేషన్స్ వాడారా, సరైన డోస్లో వాడారా, ఇవి ఇంపార్టెంట్. కనీసం 2 మంత్స్ వరకు మీ ఎగ్ స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి supplements, diet changes, exercise, physical activity, stress levels తగ్గించుకోవటానికి యోగా, ఇటువంటి వాటి అన్నిటితోటి మీరు మీ egg quality, sperm quality improve చేసుకోగలిగితే తయారయ్యే ఎంబ్రియో కానీ, ఆ ఎంబ్రియో వెళ్ళి అతుక్కునే ప్రదేశం ఉండే వాతావరణం కానీ ఆరోగ్యకరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హైయెస్ట్ సక్సెస్ రేట్స్ ఉంటాయి ఫస్ట్ ఛాన్స్లో. సో ఈ ప్రీ ప్రిపరేషన్ ఫేజ్లో ఇనీషియల్ కన్సల్టేషన్లో అల్ట్రాసౌండ్ స్కాన్, సెమెన్ టెస్ట్, రక్త పరీక్షలు, వీటితో పాటు మీకు కావాల్సిన సప్లిమెంట్స్ ఏంటి, డైట్ ఎలా ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా మీరు చక్కగా చూసుకున్న తర్వాత మీ ఐవీఎఫ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. ఐవీఎఫ్లో మీ ఎగ్స్ మనం బయటికి తీయటానికి ముందు ఈ ఎగ్స్ గ్రోత్ అనేది కంట్రోల్డ్గా మనకి ఎక్కువ తక్కువ లేకుండా ఉండేలా ఉండటానికి కొన్ని మెడికేషన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ మెడికేషన్స్ ఇచ్చే ప్రాసెస్లో కాన్స్టెంట్ మానిటరింగ్ అవసరం. చాలాసార్లు ఒక ఇంజెక్షనే కదా, ఒక స్కానే కదా అని అనుకోవద్దు. ఎవ్రీ డే మీ స్కాన్ చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్న రిజల్ట్ని బట్టి, మీ బ్లడ్ టెస్ట్ల రిపోర్ట్స్ని బట్టి మీ యొక్క మెడికేషన్స్ డోసెస్ని అడ్జస్ట్ చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క ఫర్టిలిటీ స్పెషలిస్ట్ యొక్క ఎక్స్పర్టీస్ చాలా ఇంపార్టెంట్. సో ఆ అడ్జస్ట్మెంట్స్ కరెక్ట్గా చేసుకోగలిగితే మంచి క్వాలిటీ ఎగ్స్, మంచి నెంబర్ ఆఫ్ ఎగ్స్ పెరగటానికి అవకాశం ఉంది. సో తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేటప్పటికి ఈ ఎగ్స్ని మనం బయటికి తీస్తాం, ఎగ్ రిట్రీవల్ ప్రాసెస్. సో ఈ ఎగ్ రిట్రీవల్ ప్రాసెస్, ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ పెయిన్ఫుల్గా ఉంటుందా అని మీకు డౌట్ ఉంది కదా. సో ఎగ్ రిట్రీవల్ ప్రాసెస్ చాలా సింపుల్గా, చాలా మైల్డ్గా, మీకు నొప్పి తెలియకుండా ఉండేలాగా ఎనస్థీసియా మెడికేషన్స్ ద్వారా పెట్టుకుని మనం ఒక సన్నటి నీడిల్ ద్వారా ఈ ఎగ్స్ తీస్తాం. ఇమీడియట్గా same day within 4 hours recovery ఉంటుంది. మీరు మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళిపోయి భోంచేయచ్చు. Don't take my words. IVF treatment చేయించుకుని మన దగ్గర సక్సెస్ఫుల్ అయ్యి బేబీ తీసుకుని 2 years తర్వాత నా దగ్గరికి వచ్చిన కపుల్ వచ్చారు. వాళ్ళ మాటల్లో కూడా మీరు వినండి. Is IVF painful?
IVF painful ఉంటుంది అనుకుంటున్నారా? అందరూ భయపడుతూ ఉంటారు కదా, మీరేంటి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఐవీఎఫ్ అనుకుంటే పెయిన్ఫుల్ అనుకుంటాం, కానీ అది అంటూ ఏమీ లేదు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఆలోచించుకుంటే కిడ్స్ వచ్చినాక ఆ పెయిన్ అనేది అసలు మనకి ఇది కూడా ఉండదు.
ఎగ్ రిట్రీవల్ అప్పుడు
ఎగ్ రిట్రీవల్లో కూడా దానివల్ల పెయిన్ అంటూ ఏం లేదు, రిలాక్స్డ్గానే ఉంది.
ఎంబ్రియో ట్రాన్స్ఫర్ పెయిన్ఫుల్గా ఉంటుందా? Again listen to her words.
Embryo transfer.
Embryo transfer కూడా అప్పుడు కొంచెం సేపు ఉంది, తర్వాత అంటే ఫ్రీగానే ఉంది. ఫుడ్ కొంచెం కంట్రోల్గా పెట్టుకున్నానంటే ఎక్సర్సైజ్ ఏం చేస్తాను.
నార్మల్గా డే ఎప్పుడు అట్లా ఉన్నాను, ఇప్పుడు అట్లా, అప్పుడు అట్లానే.
ఓవరాల్గా మీరు ఈ ఐవీఎఫ్ ఎగ్స్ తీసుకున్న తర్వాత మనం ఎంబ్రియోస్ ల్యాబ్లో తయారు చేసుకుని ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకోవటం జరుగుతుంది. సో హైయెస్ట్ రిజల్ట్స్ ఎందుకంటే మనకి ఈ ఎంబ్రియోస్ ఆ హార్మోన్స్ మెడికేషన్స్ ఇచ్చినాక ఉండే మార్పులు ఏవైతే ఉంటాయో గర్భసంచిలో వాటన్నిటినీ రికవర్ అయిపోయి మీకు ఎంబ్రియోస్ వచ్చినాయి, ఫామ్ అయినాయి, బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు వచ్చినాయి, ఎంత స్ట్రెస్ తగ్గిపోతుందండి. సో ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నీ తగ్గించేసుకున్నాక నెక్స్ట్ సైకిల్ కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. సో ఈ ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ఎక్స్పీరియన్స్ గురించి again listen to this couple.
First cycle అంత బెనిఫిట్ ఇవ్వలేదండి. I got only one blast. So నేను ఒక్క బ్లాస్ట్తోనే ఆపిద్దాం అనుకున్నాను. But again my choice of choosing right hospital called Oasis చాలా హెల్ప్ చేసిందండి. మేడం నన్ను మళ్ళీ ఎంకరేజ్ చేసి, don't drop the ball now, నువ్వు ఇక్కడ దాకా వచ్చావు, so don't drop it now, second స్టిమ్యులేషన్కి వెళ్ళమని. నాకు మా హస్బెండ్కి ఇష్టం లేకపోయినా, no, you have to go for the second stimulation, strong encourage చేసి సెకండ్ స్టిమ్యులేషన్కి పంపించారండి. టు my surprise, ఎవరు వినండి, I got 100% blast conversion. Second స్టిమ్యులేషన్లో నాకు 9 ఫాలిక్యూల్స్ రిట్రై చేశారు. Out of 9 follicles, all the 9 follicles got converted to day 5 blast అండి. And everything is a grade 2 అండి. మై చుట్టుపక్కల relatives and other whoever, మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఐవీఎఫ్ చేయించుకున్నారండి. They got surprised. 100% conversion, this is the first time they are hearing. Even to my surprise, నా కేసులో 100% కన్వర్షన్ వచ్చిందండి. I was on cloud 9. నేను మా హస్బెండ్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. That's when again my decision was right అనిపించిందండి. And then we took one month break. Madam hysteroscopy చేశారండి. Everything was normal. We're confident this time because we have a 9 backup, so 9 grade 2 blast ఉన్నాయి, and we have the right guidance. And then we started our embryo transfer here. Oasis లో maximum frozen embryo transfer prescribe చేస్తారండి. So one month break, hysteroscopy follow by మేము ట్రాన్స్ఫర్కి వెళ్ళాం. ట్రాన్స్ఫర్ స్టార్ట్ చేసేటప్పుడు we are very very confident అండి. ఇనిషియల్లో నా E2 levels కొద్దిగా అప్ అండ్ డౌన్ అవుతున్నా కూడా, again medication, along with medication, especially the yogasanas suggest చేసిన బటర్ఫ్లై కానీ, remaining yogasanas, and then lifestyle changes అండి. E2 ఏ ఫుడ్స్ తింటే, ఇంక్లూడింగ్ ఫుడ్, ఏ ఫుడ్స్ తింటే E2 బాగా ఇంప్రూవ్ అవుతుంది, which foods to take, అలాంటి గైడెన్స్, క్లియర్ అండ్ గైడెన్స్ కూడా మీకు ఒయాసిస్లో దొరుకుతుందండి. నాకు మెయిన్ ప్రతి సైకిల్లో E2 problem అయ్యేది, దాన్ని కూడా ఓవర్కమ్ చేసి with food I was able to correct it అండి. E2 కరెక్ట్గా వచ్చింది. ఫస్ట్ సైకిల్లోనే నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. I was very happy.
Embryo transfer చేయించుకున్న తర్వాత 2 వారాల తర్వాత మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుని చూసుకుంటాం, ఆ ఎంబ్రియో అటాచ్ అయ్యి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది అని. ఈ 2 వీక్స్ కానీ ఐవీఎఫ్ ప్రాసెస్ చేయించుకోవటం వలన బెడ్ రెస్ట్ అవసరమా? యూజువల్గా బెడ్ రెస్ట్ అవసరం లేదు. సో అట్లీస్ట్ ఎంబ్రియో ఇంప్లాంటేషన్ వరకు అయితే నా సైడ్ నుంచి మెయిన్ చెప్పేది ఏంటంటే కొంత amount of physical activity, movement ఉండాలి. అస్సలు కదలకుండా కంప్లీట్గా రెస్ట్లో పడుకున్నారనుకోండి, మీ బ్లడ్ సర్క్యులేషన్ మూమెంట్ ఉండదు. బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్ నుంచి పంప్ అయ్యి కాళ్ళల్లో ఉండే కాఫ్ మజిల్స్ ఏవైతే ఉన్నాయో, పిక్కల దగ్గర ఉండే మజిల్స్, వీటిని మనం సెకండ్ హార్ట్ అంటాం. ఆ కాళ్ళు కదులుతున్నప్పుడు ఆ మజిల్ కాంట్రాక్షన్స్కి బ్లడ్ పంప్ అయ్యి హార్ట్కి వెళ్తూ ఉంటుంది. సో ఫిజికల్ యాక్టివిటీ, భోజనం తిన్న తర్వాత ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు నడవటం, అచ్చంగా పడుకునే ఉండకుండా నార్మల్గా రిలాక్స్డ్గా కంఫర్టబుల్గా నడుస్తూ ఉన్నప్పుడు ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయినప్పుడు మీరు తీసుకునే ఆహారం కానీ మీరు తీసుకునే మెడికేషన్స్ కానీ ఇవన్నీ ఎంబ్రియో అటాచ్ అయ్యే ప్రదేశానికి, గర్భసంచికి ఉండే రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవ్వటానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మీరు పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్, మీ యొక్క పెల్విస్ ఓపెన్ అవ్వటానికి చేసుకునే ఎక్సర్సైజెస్ కూడా మైల్డ్గా చేసుకోవటం వల్ల మళ్ళీ గర్భసంచికి రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఎంబ్రియో అతుక్కునే అవకాశాలు చాలా బాగుంటాయి. సో అగైన్ పేషెంట్ వీళ్ళు హ్యాపీ కపుల్. అగైన్ ఐవీఎఫ్ చేయించుకున్న వాళ్ళలో ఎక్స్పీరియన్స్, వాళ్ళు బెడ్ రెస్ట్ తీసుకున్నారా లేదా కనుక్కుందామా?
బెడ్ రెస్ట్ అవసరం అనిపించిందా మీకు? ఐవీఎఫ్ తర్వాత చాలా మంది బెడ్ రెస్ట్ కావాలి అట్లా అనుకుంటా ఉంటారు. మీ సైడ్ నుంచి ఏంటి?
బెడ్ రెస్ట్ అంత ఇంట్రెస్టెడ్, మన బాడీని బట్టి బెడ్ రెస్ట్ తీసుకోవాలి.
సో IVF treatment గురించి భయపడకుండా, కంగారు పడకుండా, నేను హాస్పిటల్కి వెళ్తే ఐవీఎఫ్ చెప్తారేమో అని భయపడకుండా, మీకు ఎవరైతే మీకున్న కండిషన్కి రిలేటెడ్గా మీకున్న ప్రాసెస్, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో, మీరు ఏంటి మీకు దాంట్లో మిస్సింగ్ అనేది ఐడెంటిఫై చేయగలిగి మీకు సరైన ట్రీట్మెంట్ అడ్వైస్ చేసినప్పుడు మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్కి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు గనక ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్ అవసరం పడుతుంది అనుకున్నప్పుడు భయపడొద్దు. మీకున్న క్వశ్చన్స్ ఇంకా ఏమైనా ఉన్నా కూడా కమెంట్స్లో మెన్షన్ చేయండి, లేదా you can plan and book an appointment with me. Thank you.